దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు, ఈ వాగ్దానము పొందుకుంటూ ఉన్నప్పుడు విశ్వసించండి, ఈ వాగ్దానము నా కొరకే దేవుడిస్తూ ఉన్నారు, నాతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నారని గ్రహించగలిగితే ఈ వాగ్దానాన్ని మనము పొందుకోగలం. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. 50వ సంకీర్తన 15వ చరణమును చదువుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవాది దేవుడు మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, ఆపత్కాలమున కష్టము వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో ఏ కష్టం ఉన్నప్పటికీ కూడా, ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా, ఏ ఇబ్బంది మన జీవితంలో ఉన్నప్పటికీ ఈరోజు ప్రభు దగ్గరికి రాగలిగితే ఆయన మనలను విడిపించగలడు. ఈరోజు ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు నీ జీవితంలో ఉంటూ ఉండవచ్చు, కుటుంబ సమస్యలు మీ జీవితంలో ఉంటూ ఉండవచ్చు. ఈరోజు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రభు దగ్గరకు రండి, ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు, గొప్ప సమాధానం ఇస్తాడు. యోబు గ్రంథంలో 5వ అధ్యాయము 19వ వచనంలో చూస్తే యోబు యొక్క స్నేహితుడు అంటూ ఉన్నాడు, 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. దేవుని బిడ్డలారా, 6 బాధలు నీ జీవితంలో కలిగినప్పటికీ దేవుడు విడిపిస్తాడు. ఒకవేళ దానికంటే ఎక్కువ బాధలు నీ జీవితంలో వచ్చినప్పటికీ కూడా దేవుడు విడిపిస్తాడు. అంత మాత్రమే కాకుండా ఏ కీడు నీకు రాకుండా దేవుడు కాపాడుతాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి దేవుడు.
ఈరోజు నీ కష్టంలో ప్రభు దగ్గరకు రాగలిగితే ఆయన నీకు సహాయం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. ఆమె ఒక సమస్యతో వచ్చింది, ఒక బాధతో వచ్చింది. ఏంటి ఆ కష్టం అంటే, తన కుమార్తెకు దయ్యము పట్టి బహు బాధపడుచు ఉన్నది. చాలా బాధపడుతూ ఉంది, కష్టంలో ఉంది, సమాధానము లేదు, సంతోషం లేదు. ప్రభు దగ్గరకు వచ్చింది. దావీదు కుమారుడా, నా కుమార్తెను కరుణించుము, నా కుమార్తెకున్నటువంటి ఈ దయ్యాన్ని, ఈ అపవిత్రాత్మను తొలగించుము, విడిపించు, గొప్ప సమాధానం అనుగ్రహించు అని దేవుని దగ్గరకు వచ్చి అడిగింది. ఆ కనాను స్త్రీ జీవితంలో దేవుడు అద్భుతం చేసి ఆమె ఏ యొక్క ఆశతో అయితే దేవుని దగ్గరకు వచ్చిందో ఆ ఆశను నెరవేర్చి ఆమె యొక్క కుమార్తె జీవితంలో గొప్ప విడుదల అనుగ్రహించి ఆ అపవిత్రాత్మను తొలగించాడు, ఆ దయ్యమును తొలగించాడు. గొప్ప విడుదలను ఆ కనాను స్త్రీ కుమార్తె యొక్క జీవితంలో దేవుడు చేశాడండి. ఈరోజు మన జీవితంలో మనకు ఏదైతే అసాధ్యంగా కనబడుతుందో ప్రభు దగ్గరకు మనం రాగలిగితే ఆయన సహాయం చేయగలడు, విడిపించగలడు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో అప్పులు ఉండవచ్చు, ఎన్నో కష్టాలు ఉండవచ్చు, ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలు నీ జీవితంలో ఉంటూ ఉండవచ్చు. ఈరోజు ప్రభు దగ్గరికి రండి, ప్రభువుని నమ్ముకోండి, ఆయనను ఆశ్రయించండి. ఆయన విడిపించగలిగినటువంటి గొప్ప దేవుడు, సమర్థుడు. నీ జీవితంలో నీ కొరకు ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. అగ్ని గుండములో ఉన్నటువంటి షడ్రక్, మేషక్, అబేద్నెగోలను దేవుడు విడిపించాడు. సింహాల గుహలో ఉన్నటువంటి దానియేలును దేవుడు విడిపించాడు. ఈరోజు నీ సమస్య నుండి దేవుడు విడిపించగలడు. ప్రభు దగ్గరికి రండి, నమ్మండి, విశ్వసించండి. పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ఈ వాగ్దానము వించి ఉన్నారో, ఏ కష్టముతో, ఏ బాధతో, ఏ వేదనతో, ఏ దుఃఖముతో వచ్చి నీ సన్నిధికి వచ్చి వాగ్దానం వింటూ ఉన్నారు, వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి. ఏ యొక్క కష్టంతో వచ్చి ఉన్నారో అయ్యా, గొప్ప విడుదల వారికి దయచేసి గొప్ప నూతనమైన మార్గాలు తెరవండి. గొప్ప సమాధానం, సంతోషము, ఆరోగ్యము అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.